హాయ్ ఎవరివన్, నమస్తే అండి. Welcome back to one more vlog. Me Rajeshwari Krishna 1910. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. నా వీడియో చూస్తున్న అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి వీక్లీ కూడా మనం డీప్ క్లీనింగ్ అనేది వన్ టైం అన్నా చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు వర్క్ చేసుకునే ఉమెన్స్ అయితే కనుక తప్పకుండా రోజు చేసుకునేంత ఖాళీ అనేది ఉండదు కదండి. కానీ నేనైతే తప్పకుండా వీక్లీలో వన్ టైం అనేది పెట్టుకుంటాను. ఈ రోజైతే కనుక పని అనేది చాలా వరకు ఫినిష్ అయిపోయింది. తర్వాత ఏంటంటే తెల్లవారుజామున అయితే కనుక ఎర్లీ మార్నింగే చక్కగా తులసమ్మ దీపం పెట్టుకోవడంతో మన డే అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ రోజైతే కనుక బయటకు వెళ్ళే వర్క్స్ అనేవి చాలా ఉన్నాయండి. I mean shopping ఏంటి, బ్యాంక్ ఏంటి, ఖజానా షాప్కి ఏంటి, I mean gold షాప్కి ఏంటి, ఇవన్నీ కూడా కొంచెం విజిట్ చేయాలి. అది ఏంటి, రాజు ఎక్కడికి వెళ్ళింది, ఏంటి తీసుకుంది, ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను. సో తప్పకుండా చూడండి ప్లీజ్. కొంచెం వ్యూస్ అనేది తక్కువగా వస్తున్నాయి, మీరు చూస్తున్నారు కాకపోతే మీరు లైక్ అనేది ఇవ్వట్లేదు. మీకు వీడియో కనుక నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇక వచ్చేసి నేనైతే కనుక ఇంకా మోర్ మోర్ వీడియోస్తో నేను మీ ముందుకు అనేది వస్తాను. ఇక వచ్చేసి బయటకు వెళ్దామని చెప్పేసి ఏం కావాలి అన్నది చూసుకుంటున్నాను. సో బిస్కెట్స్, పాప్కార్న్ ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నాయి కదా, ఇవి తెచ్చేంత అవసరం లేదు కదా అని చెప్పేసి డైరెక్ట్గా అయితే మాత్రం మేము ఒక షాప్కి అనేది వెళ్తున్నాము. ఎందుకంటే ఇది ఏంటి అస్తమాను రాజీ ఖజానా చూపిస్తుంది ఏంటి అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది ఏంటన్నది మీకు నెక్స్ట్ వీడియో చూస్తూ ఉంటే కనుక మీకు ఏంటన్నది తెలుస్తుంది అనమాట. ఇక్కడైతే వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా వారికి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఈ అబ్బాయి అయితే చూడండి మా వారు ఎంత డీప్గా మాట్లాడుతున్నారో, అంటే మా బాబు తెలుసంట, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడండి అని చెప్పేసి అన్నీ అడుగుతున్నాడు అనమాట. బాబు మీ బాబు వచ్చి చాలా బాగా చదువుతాడండి, బాబు చాలా మంచోడండి, ఇవన్నీ మాట్లాడుతుంటే వాళ్ళ డాడీ నేను అలా ఆలకిస్తున్నాము అనమాట. బాబు అయితే హైదరాబాద్లో ఉంటున్నాడు అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే బాబు డీటెయిల్స్ అది చెప్తున్నారనమాట అండి. ఆ బాబు అయితే నేను ఇక్కడ చేస్తున్నానండి, నాకు మంచి శాలరీ ఇస్తున్నారు ఖజానాలో అని చెప్పేసి ఆ అబ్బాయి కూడా బయట చెప్తున్నాడు. ఇక వచ్చేసి నేను చూడండి గిఫ్ట్స్ అవి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మంత్లీ మంత్లీ మనం కట్టే పేమెంట్కి గిఫ్ట్ అనేది ఉంటుంది అని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. తప్పకుండా మనం మళ్ళీ మధ్యతరగతి వాళ్ళు మంత్లీ మంత్లీ కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది కొంచెం దాచుకుని కట్టుకోవడం అన్నది చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు రేట్లలో అయితే కనుక మనం గోల్డ్ అనేది కొనడం చాలా కష్టం కదండి. కాకపోతే మనకి పాప అనేది ఉంది, అందుకని చెప్పేసి నేనే కాదు ప్రతి ఒక్కరికి గోల్డ్ కొంచెం I mean మనం వన్ కనీసం ఒక 1000 రూపాయలైనా సరే దాచుకోవడం అన్నది చాలా మంచిది. అంతే కదండి, షాప్కి వెళ్ళగానే ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారంటే, మేము తెలియడం వల్లనే కాదు, ప్రతి ఒక్కరిని ఇలాగే బిహేవ్ చేస్తారు. వెళ్ళగానే మనకి బాదం మిల్క్ అనేది వచ్చేస్తుందిలేండి. మేడం గారు కూర్చోండి, ఎంత మనం వద్దన్నా సరే వాళ్ళు తెప్పించకుండా ఉండరు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారనమాట. అంతే కదండి, ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తీసుకోవాలి, ఏదో ఒకటి కట్టాలి, చిన్న అమౌంట్ అన్నా కట్టాలి అన్న కోరిక అనేది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ ఏంటి, అక్కడ చూస్తున్న న్యూ మోడల్స్ ఏంటి, ఖజానా అనేసరికి the best అనే చెప్పొచ్చు అనమాట. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. నేనైతే మామూలుగా వీడియో తీస్తుంటే వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, మేడం గారు తీసుకోండి, వీడియో తీసుకోండి, మీకు ఇంకా ఏం కావాలో చెప్పండి, మీకు ఇంకా నగలు అవి పెట్టుకోండి, వడ్డానం పెట్టుకోండి, ఇవన్నీ అంటూ ఉంటారు. వద్దర్రా బాబు, నాకు ఏం వద్దు, మనకంటూ ఉంటే పెట్టుకోవాలి కానీ ఇలా నాకు ఇష్టం ఉండదని చెప్తుంటే వాళ్ళు అస్సలు వినట్లేదు. అక్కడికి చాలా సరే టైమ్స్ నాకు ఒక 3-4 టైమ్స్ అయితే కనుక ప్రతి జ్యువెలరీ వేసి చూపించి బాగుందండి అలాగే ఇలాగని చెప్తుంటే మా వారు అంటున్నారన్నమాట, ఎందుకర్రా బాబు అలా వేసేస్తున్నారు అలాగే ఇలాగని వాళ్ళతో కామెడీ చేస్తూ ఉంటారు. మేడం గారు యూట్యూబర్ కదండి, చూపిస్తారు మా గురించి, మా ఖజానా గురించి అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని చెప్పేసి ఏదేదో ఆయనతో అయితే మాత్రం సర్ది చెప్పేస్తూ ఉంటారనమాట. ఇదండి ప్రతిదీ కూడా మీకు మ్యాక్సిమం మోడల్ అనేది మీకు చూపిస్తున్నాను. అంటే ఒక్కొక్కరికి ఉంటుంది కదా, తీసుకునే వాళ్ళకి ఉంటుంది, తీసుకోలేని వాళ్ళకి కోరిక అనేది సహజం కదండి. అలా వచ్చి నేనైతే కనుక అక్కడ మా పని అనేది అయిపోయింది. ఏంటి రాజు అస్మాన్ షాప్కి వస్తుంది అని మాత్రం అనుకోద్దు, ఏంటి ఎందువల్ల వస్తున్నాం అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో, బిఫోర్ వీడియోలో కూడా నేను మ్యాక్సిమం క్లూ అనేది ఇచ్చాను. టైం వచ్చినప్పుడు మాత్రం మీకు తప్పకుండా చెప్తాను. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము బ్యాంక్ అనేది <laughs> వెళ్ళామన్నమాట. బ్యాంక్ పని ఇంకేముంటుంది చెప్పండి, ఫైనాన్షియల్గా మనకి కొంచెం మనీ కావాలంటే మనకు కనుక తప్పకుండా గుర్తొచ్చేది బ్యాంక్ అనే చెప్పొచ్చు. చక్కగా మన దగ్గర వస్తువు ఉందనుకోండి, మరో ఇంకా వేరే ఎవరికి తెలియకుండానే చక్కగా మనం బ్యాంక్ వెళ్ళి డబ్బు అనేది తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయినితో ఒకసారి అబ్జర్వ్ చేయండి. స్వీట్ ఇచ్చి <laughs> మేడం గారు స్వీట్ తినండి అని చెప్పేసి స్వీట్ పెడుతున్నాడు. నిజంగా మా వారు అంటూ ఉంటారు, ఈ అబ్బాయి చాలా మంచివాడే, మంచి మనస్తత్వం, చూడు ఈ అబ్బాయి అని చెప్పేసి ఆ అబ్బాయి మీద జోకులేదు వేస్తారు. నిజంగా చెప్పాలంటే అబ్బాయి చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు. ప్రతిదీ కూడా పర్సనల్గా అడుగుతాడు అనమాట, ఏంటి మేడం గారు మళ్ళీ జ్యువెలరీ తీసుకొచ్చారు, ఏమన్నా ఫీజులు అవి కట్టాలా ఏంటి అని చెప్పేసి అలా పర్సనల్గా మాట్లాడుతూ ఉంటాడనమాట. చాలా క్యాజువల్గా ఉంటారు. ఈయనైతే అంటున్నారు చూడండి, ఏంటి కృష్ణ గారు మళ్ళీ పాతవి పట్టుకెళ్ళి కొత్తవి తీస్తున్నారు ఏంటి అని చెప్పేసి అంటుంటే కొద్దిగా అవసరం వచ్చింది అని చెప్పేసి ఆయన అయితే కనుక పర్సనల్గానే మాట్లాడతారులేండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. బ్యాంక్ అన్న పేరే కానీ మా వారికి అయితే మాత్రం నిజంగా బెస్ట్ ఫ్రెండ్స్ అనే చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా పాత వాళ్ళు మారినా కొత్త వాళ్ళు వచ్చినా సరే మా వారికి అయితే మాత్రం ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అయిపోతారు. ఎందుకంటే కృష్ణ గారి మనస్తత్వం చాలా మంచిదండి అని చెప్పేసి వాళ్ళైతే నాతో అట్లా వెళ్ళినప్పుడల్లా చెప్తూ ఉంటారనమాట. హెల్ప్ నేచర్ ఎక్కువ అండి కృష్ణ గారికి, మంచి స్వభావం అండి అని చెప్పేసి వాళ్ళైతే బ్యాంకులో అయితే కనుక చాలా బాగా ఎప్పుడు వెళ్ళినా సరే నన్ను తీసుకెళ్తారు మ్యాక్సిమం. ఎందుకంటే మన అకౌంట్ మీద పెట్టామనుకోండి, మన సంతకం అనేది ఉండాలి కదా. ఈ రోజైతే నా అకౌంట్ మీద కొంచెం జ్యువెలరీ పెట్టి మేము మనీ అనేది తెచ్చుకుంటున్నాము. ఇంకా ఏంటంటే మనకి డబ్బులు కావాలనుకోండి, ఎక్కడికి వెళ్ళి చేయి చాచే అంత అవసరం ఉండదు. మన దగ్గర కొంచెం గోల్డ్ ఉందనుకోండి, చక్కగా మనం బ్యాంక్లో పెట్టుకుంటే మన అవసరం తీరుతుంది, అది కూడా మనకి అంటే రక్షణగా ఉంటుందని నేను అనుకుంటాను. మన ఇంట్లో పెట్టుకుని బయట 2 రూపాయలు కదా అప్పు చేసే కంటే చక్కగా మన వస్తువు బ్యాంక్లో పెట్టుకుని తక్కువ వడ్డీతో తెచ్చుకుని మన అవసరాలు తీర్చుకోవడం అనేది చాలా మంచిదనమాట. మా వారు అంటూ ఉంటారు, ఎందుకులే నీ వస్తువులు అస్తమానం పెడుతున్నాము అలా ఇలా అంటారు. కానీ ఆ వస్తువులు అనేది అవసరానికే కదండి, మనం మెడలో వేసుకుని తిరగడానికి కాదు కదా. సో ఈ రోజు అయితే కనుక మేము కొంచెం <laughs> మనీ అనేది తెచ్చాము. ఇంకేముంటాయండి, మన పిల్లల చదువులకి ఏంటి, పర్సనల్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటి కోసం అయితే మనీ అనేది తీసుకొచ్చామన్నమాట. చక్కగా మళ్ళీ మనకి అది అక్కడ వస్తువు ఉంది, అది విడిపించుకోవాలన్న ఆతృత అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. పెట్టేసాం తెచ్చేసామని నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రతిదీ కూడా మన అవసరం తీరిన తర్వాత అది మళ్ళీ బయటకు ఎట్లా వస్తుంది, ఎలా కష్టపడాలి, ఎలా తీసుకురావాలన్న ఆతృత ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇదండి ఈరోజైతే మెసేజ్ మీకు నచ్చిందని అనుకుంటాను. Please like.